భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టౌన్ చుంచుపల్లి మండల కేంద్రంలో కమ్మ సత్రం ఫంక్షన్ హాల్లో ఎన్కే నగర్ విద్యానగర్ కాలనీ సిపిఐ మహాసభ ఘనంగా ఏర్పాటు చేశారు.
పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలైన తరుణంలో పార్టీని మరింత ప్రతిష్ట చేయడానికి సిపిఐ పార్టీ ముందుకు వెళుతుందన్నారు కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. ప్రతి గ్రామంలో పార్టీ బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త తన వంతు కృషి చేయాలన్నారు. అప్పుడే ప్రజల్లో నాయకుడు లక్షణాలు అవలంబించవచ్చన్నారు. చుంచుపల్లి మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త కార్యాచరణ రూపొందించి స్థానిక సంస్థల్లో సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థులను పార్టీ చూపించిన అభ్యర్థులకే మద్దతు ఇవ్వాలని కోరారు. అభ్యర్థిని గెలిపించడానికి ప్రతి ఒక్క కార్యకర్త పార్టీకి కట్టుబడి అభ్యర్థులను గెలుపు కోసం తన వంతు భుజాలపై వేసుకుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. వివిధ పార్టీలు ఎన్ని ఒడిదుడుకులు సృష్టించినా 100కి 100% గెలుపు మన సిపిఐ పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, ఎక్స్ ఎంపీటీసీ వెంకన్న, మండల కార్యదర్శి వాసిరెడ్డి మురళి, ఎస్కే నగర్ బాడవ తాండా మాజీ సర్పంచ్ రామ్జీ సుగుణ పాల్గొన్నారు.
మహాసభ జరుగుతూ ఉన్నాయి. 20వ మండల మహాసభ. ప్రతి మండల మహాసభలో మన కామ్రేడ్స్ ఎంపిక చేసి, బాబు మీరు వెనక మాట్లాడకండి తమ్ముడు, ఆ లాస్ట్ వెనక గోడకు ఉన్న ముందుకు రాండి, ఆ గోడ కాడుకొని కొంచెం ముందుకు రాండి, మీరే ఇటు రావాలి, ముందుకు రండి, మీరే లేచి రావాలి. నాయకులు ఐదారుగురు ఉన్నారు, తలా 2 నిమిషాలు మాట్లాడితే ముందుకు రండి. లంచ్ 800 మందికి చేయించిండు, ఉన్నది 600 మంది, ఫుల్గా తిన్నా కంగారు లేదు, ముందుకు రండి. ఎందుకంటే పెనగడప, అంబేద్కర్ నగర్, రాంపురం 3 గ్రామ పంచాయతీ, అక్కడ మొన్ననే.
నేనైతే అన్ని ఏరియాలలో ఏ అవసరమైనా పోతూనే ఉన్నా మండలం మొత్తం మీద. కానీ ఇంకా కొన్ని తిరగాల్సింది ఉండే, ఇంకా కొంత ఇబ్బంది ఉండి నేను వెళ్ళలేకపోయినాం. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో శాసనసభ ఎన్నికల్లో కానీ.
నేపాల్లో అందరూ ఒకటయ్యారు, కమ్యూనిస్టులు గెలిచారు. శ్రీలంకలో అందరూ ఒకటయ్యారు, కమ్యూనిస్టులు గెలిచారు. ఖచ్చితంగా పేదవాళ్ళ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అందువలన రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి. నేను ఎవరిని ఏమన్ను, ఏ కాంగ్రెస్ అన్ను, ఏదన్ను, మన బలం మీద మనం నిలబడదాం. మన బలం మీద మనం ఉందాం. నేను ఎక్కువ అనుకుంటే అనుకోని మనకు పోయేదే ఉంది, మనకు ఉన్నదేది పోయేది. ఎక్కువ ఎక్కువ అనుకున్నారనుకోండి.